ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర అయినటువంటి medaram శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర వద్ద ఉన్నాము. అయితే medaram లో ఉన్నటువంటి ఈ ఆదివాసీ మ్యూజియానికి మాత్రం ఈ తల్లులను దర్శించుకునేందుకు వచ్చిన భక్తులు మాత్రం ఈ మ్యూజియానికి పోటెత్తుతున్నారు. అయితే ఆనాడు వందల ఏళ్ల నాటి ఆదివాసీ గిరిజనులు వాడిన వస్తువులను ఈ మ్యూజియంలో అమర్చారు. అసలు ఈ మ్యూజియంలో ఏమేం పరికరాలు అమర్చారో లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం.
Medaram జాతరలోని ఆదివాసీ మ్యూజియం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. జాతరకు వచ్చిన భక్తులు లక్షలాదిగా తరలివచ్చి సందర్శిస్తున్నారు. ఇందులో సమ్మక్క జీవిత చరిత్ర 6 ఘట్టాలలో తెలియజేసే ప్రయత్నం చేశారు. మొదటగా సమ్మక్క చిన్నపిల్లల ఉయ్యాలలో ఆడిస్తూ తల్లిదండ్రులు పెరిగి పెద్దయిన తర్వాత ఎలా ఉందో, చివరిగా గిరిజనులు అమ్మవారిగా కొలుస్తూ ప్రతిష్ఠించే ఘట్టం వరకు విగ్రహాలతో వివరించడంతో సందర్శకులు వీటిని ఆనందంగా తిలకిస్తున్నారు. ఇందులో వీక్షకులను ఆకట్టుకునే సన్నివేశాలు చాలా ఉన్నప్పటికీ యువతను ఆశ్చర్యానికి గురిచేసే పరికరాలు ఎన్నో ఉన్నాయి.
I'm from Bhaskar, Peddapalli. లోపల కళాకారుల గురించి, మొత్తం జనాల గురించి, వాళ్ళ బతుకుదెరువు గురించి, ఎలా ఉన్నారు, ఇది వరకు ఎట్లా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నది, కల్చర్ గురించి మొత్తం ఉన్నది. లోపల చాలా చూడదగ్గ ఉన్నది. ఫ్యామిలీ ఎగ్జిబిషన్ లెక్క ఒక వైపు ఉన్నది. చాలా అందంగా ఉన్నది. అందరు కలిసి చూడొచ్చు. ఎవరికి అమౌంట్ లేదు, ఫ్రీగా చూసుకొని ఫ్రీగా రావచ్చు. కాకపోతే దాన్ని మనం పరిశుభ్రంగా చూసి పరిశుభ్రంగా రావడం మనకు కూడా మంచిది, వచ్చేటోళ్ళకి కూడా బాగుంటుందని నా అభిప్రాయం. వెనకదగిన ఎలా వాళ్ళు బతికారు, వాళ్ళు ఎలా ఉండేటోళ్ళు, దానికి సంబంధించిన అలా ఉన్నాయి. musium అయితే చూడదగినది. వాళ్ళు ఇదివరకు ఎక్కడ ఇట్లా అడవిలలో ఎలా ఉండేటోళ్ళు అన్ని విధాలుగా చూపెట్టడం జరిగినది.
జాతర medaram లోకి వచ్చాము. ఇక్కడ మేము musium కి పోయాము. అక్కడ మన పాత అన్ని సమ్మక్క సారక్క ఇట్లా ఉన్నారు అవన్నీ చూసాం. బయట చూస్తే అద్భుతంగా ఉన్నాయి. musium లో కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. మనం వెళ్ళొచ్చు. ఎట్లా అయినా అది మనం సక్సెస్ఫుల్. మేజర్ గా అంటే మనం పాత సమ్మక్క సారక్క వాళ్ళు చూసినవి వాళ్ళు అక్కడ ఉన్నాయని చూసేసాం.